హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి నా IT family ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. మరి ఈరోజు మన వంట అయితే మరి నా స్టైల్లో అయితే తిరవాత అన్నం అయితే చేస్తున్నానండి. మరి ఎలా చేస్తున్నానో వీడియో చూడండి. అలాగనే మరి నా స్టైల్లో అలసంద వడలు కూడా చేస్తున్నాను. మరి రెండు అయితే వీడియోలో అయితే చూసేయండి. మరి నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలసంద వడలు అయితే చేస్తున్నాను. మరి ఇక్కడైతే బ్యాళ్ళు అయితే లేవండి, ఈ అలసందలు అన్నమాట. అలసందలు అయితే ఇలా అయితే నానబెట్టుకున్నాను. మరి వీటిలోకి అవసరమైన అయితే చూసేయండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగనే అల్లము, తెల్లగడ్డ, కరివేపాకు, ఇదైతే పుదీనా అండి, పుదీనా కొత్తిమీర అన్నమాట. మరి ఇక్కడైతే లవంగాలు, దాల్చిన చెక్క, అలాగనే ఉప్పు, పసుపు, ఇవన్నీ మొత్తం మిక్సీకి అయితే పట్టుకుందాము. చిన్న గ్రైండర్ లాగా అయితే ఉందన్నమాట. నేనైతే వీటిలో అయితే వేసి మిక్సీకి అయితే పడుతున్నానండి. చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. అలసందలు అయితే ఇలా అయితే పట్టానండి, కచ్చా వెచ్చగా అయితే ఇలా పట్టాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వీటిలో అయితే వేస్తున్నాను. ఇదైతే చిన్న గ్రైండర్ లాగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, అలాగనే కరివేపాకు, ఉల్లిపాయలు, తెల్లగడ్డ, అల్లము, లవంగాలు ఇవన్నీ ఇలా కచ్చా పిచ్చగా అయితే దీంట్లో అయితే పట్టేశానండి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మెత్తగా రుబ్బుకున్నానండి. మరీ అంత మెత్తగా ఉండకూడదు, అంత మరి బరగ్గా అయితే ఉండకూడదు, కొద్దిగా అయితే ఇలా అయితే ఉండాలండి. కచ్చా పచ్చగా అయితే కొద్దిగా ఉండాలన్నమాట. వీటిలో మనమైతే అన్నీ వేసాం కాబట్టి వడ అయితే చాలా బాగుంటుంది, చాలా రుచిగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరి నా స్టైల్లో తిరవాత అన్నం అయితే చేస్తున్నానండి. కలర్ రైస్ అంటారు కదా, అది మా సైడ్ అయితే తిరవాత అన్నం అయితే అంటాము. ఇక్కడైతే నేనైతే ఉల్లిపాయలు, అలాగనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, టమోటా అన్నమాట ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే అల్లము, తెల్లగడ్డ పేస్ట్ అండి. మరి ఇక్కడైతే లవంగాలు, ఏలకబుడ్డలు, మిరియాలు, దాల్చిన చెక్క, అలాగనే బిర్యానీ ఆకు, ఇదైతే మ్యాజీ అండి, మ్యాజీ అంటారు. చూడండి ఇదన్నమాట, కనపడుతుందా? ఇది మ్యాజీ అంటారు ఇది. మరి ఇక్కడైతే వడలకైతే పిండి అయితే మిక్సీకి బట్టి ఇలా పెట్టానండి అలసంద వడలకు. ఇదైతే మాంసం కూర అన్నమాట. అందరూ రాండి ఫ్రెండ్స్, నేనైతే అలసంద వడలు అయితే చేస్తున్నాను. సరే అందరూ అయితే రాండి తినేదానికి, పోయేటికి. అయిపోయాయి, వేసేసాను అనమాట. నేనైతే ఇలా చేత్తోనే వేస్తున్నాను. ఏమి ముందుగా అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే వీటిలోకైతే ఇవి అయితే వేసుకుందాము. అలాగనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అన్నమాట. ఆయిల్ అయితే ఎక్కువగా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉల్లిపాయలు, టమోటా, మరి దాల్చిన చెక్క అవన్నీ వేసి ఇలా అయితే ఎంపుకోవాలి. ఇప్పుడైతే కలర్ అయితే కొంచెం వచ్చింది కదా. ఇప్పుడైతే నేనైతే దంచి పెట్టుకున్న అల్లము తెల్లగడ్డ పేస్ట్ అండి. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా ఎర్రగా ఎగిపోయాయండి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయినంత వరకు వేంపుకోవాలి. ఇది కూడా అల్లం పేస్ట్ కూడా ఇలా అయితే ఏగిపోయిందనమాట. ఇప్పుడైతే మనమైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. ఇలా ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి. నూనె అయితే పైకి వచ్చేంత వరకు అయితే ఇలా ఉడకబెట్టాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా టమాటా అయితే మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఆయిల్ అయితే పైకి వచ్చిందనమాట. ఇప్పుడైతే మనమైతే కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందామండి. ఇదైతే కొత్తిమీర పుదీనా అనమాట. ఇది మనం బాగా అయితే మగ్గనిద్దాము. ఇదైతే మసాలా అండి. కొద్దిగా అయితే గరం మసాలా పొడి, అలాగనే బిర్యానీ మసాలా పొడి కొద్దిగా, కారం పొడి, అదైతే మ్యాజూన్ అండి. చూడండి, ఇలా అయితే వేసేసి కలుపుకుందాం బాగా. ఉప్పు కూడా వేసేసానండి. ఇదైతే వాటర్ అన్నమాట. ఇలా వేడి వాటర్ అయితే వేసేసుకుందాము. నేనైతే రైస్ అయితే కొలతలు అయితే తీసుకోలేదండి, అందాజుగా అయితే వాటర్ అయితే వేస్తున్నాను.
ఎసరైతే బాగా మసులుతుందండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకుందాము. రైస్ అయితే వేసేసానండి. నేనైతే అందాజగా కొలతలు అంటూ ఏముండదండి, అందాజగా అయితే వేస్తానన్నమాట వాటర్. చూడండి ఫ్రెండ్స్, మరి ఈరోజు మా మధ్యాహ్నం భోజనం ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. ఇదైతే మా సైడ్ అయితే మేము తిరువాత అన్నం అని అంటామండి, తిరువాత రైస్ అంటామన్నమాట. పలా అన్నం అంటారు కదా, అలాగనే మేమైతే తిరువాత అన్నం అంటాము. ఎలా ఉంది ఈరోజు నేను చేసిన తిరువాత రైస్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. వీటిలోకైతే మటన్ పులుసు అండి. చూడండి ఎలా ఉంది మటన్ పులుసు, సూపర్గా ఉందన్నమాట.